ఎవరీ దెయ్యం? రవి అనే వ్యక్తి ఈ మధ్యనే పెళ్లి చేసుకుని తన భార్య ప్రియతో కలిసి పట్నం వచ్చాడు. అయితే వారు ఒక అద్దె ఇంట్లో సంతోషంగా ఉండేవారు. ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒకరోజు రవి భార్యైన ప్రియ మంచం మీద దిగాలుగా కూర్చుంటుంది. అదే సమయంలో ఆఫీస్ నుండి వచ్చిన రవి ప్రియ కోసం వెతుకుతూ బెడ్రూంలోకి వస్తాడు. అప్పుడు రవి ఆమె దగ్గరికి వెళ్ళి,
ఏంటి ప్రియా, ఎంత పిలుస్తున్నా పలకవేంటి? ఏమైంది నీకు?
మీరు బిజీ కదా, నేను మీతో ఏం చెప్పినా వేస్ట్, పదండి భోజనం పెడతా అని ప్రియ కోపంగా లేచి అక్కడ నుండి వెళ్ళిపోతుండగా రవి ఏమైందో చెప్పమని అడుగుతాడు. దానికి ప్రియ, ఇక్కడికొచ్చి ఇన్ని రోజులయ్యింది, సరదాగా ఒకరోజైనా బయటకు తీసుకుని వెళ్లారా? ఎప్పుడూ పని పని అంటారు. అయితే భార్య కోపం అర్థమైన రవి ఆమెతో,
అదేనా నీ కోపానికి కారణం? సరే అయితే రేపే మనం బయటికి వెళ్దాం.
రవి ఆ మాట అనగానే ప్రియ మొహంలో చిరునవ్వు వస్తుంది. ఇక అనుకున్న విధంగా మరుసటి రోజు ఉదయం తన భార్యను తీసుకుని బైక్ మీద బయటకు వెళ్తాడు. అలా వారు ఒక పార్క్ దగ్గరికి వెళ్లి కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటారు. ఏవండి, వెళ్ళి ఐస్ క్రీం తీసుకురండి
శ్రీమతి గారు అడిగితే చేయకుండా ఉంటానా? తప్పకుండా వెళ్తా.
అని రవి అక్కడ నుండి లేచి ఐస్ క్రీం తీసుకురావడానికి వెళ్తాడు. అయితే ప్రియ ఒంటరిగా బెంచ్ మీద కూర్చుని ఉండగా అక్కడ తన చుట్టూ ఉండే పూలన్నీ వాడిపోతాయి. అలానే చల్లగా గాలి వీస్తూ మండుతున్న సూర్యుడిని మబ్బులు కమ్మేస్తాయి. అయితే ప్రియ అదేమీ పట్టించుకోదు. సరిగ్గా ఆ సమయంలో ప్రియ వెనుక ఒక దెయ్యం ప్రత్యక్షమవుతుంది. అప్పుడు ఆ దెయ్యం ప్రియ జుట్టును పట్టుకుని వాసన చూసి తిరిగి మాయమైపోతుంది. అయితే అలా దెయ్యం మాయమవగానే మబ్బులు వెళ్ళిపోతాయి. అలానే వాడిపోయిన పూలు తిరిగి మామూలు అవుతాయి. ఇంతలో రవి ఐస్ క్రీం తెచ్చి ఆమెకు ఇస్తాడు. అలా వారు తింటూ మాట్లాడుకుంటారు.
ఇంతకీ మీ అన్నయ్య ఎలా ఉన్నాడు? ఈ మధ్య అసలు ఫోన్ కూడా చేయడం లేదు.
వాడి గురించి తెలిసిందే కదండి, ఎప్పుడూ ఏదో పనిలో బిజీగా ఉంటాడు.
నాకు ఈ చోటంటే చాలా ఇష్టం ప్రియా. ఇక్కడ భలే ప్రశాంతంగా ఉంటుంది.
అలా వారు మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు తిరిగి మళ్లీ చల్లటిగాలి వీస్తూ మెల్లిగా ఆకాశాన్ని మబ్బులు కమ్మేస్తాయి. ఇక వర్షం వచ్చేలా ఉండడంతో ఇంటికి వెళ్ళిపోవాలని ఇద్దరూ తిరిగి బైక్ మీద బయలుదేరుతారు. అయితే మబ్బుల కారణంగా రవికి కొంచెం దారి సరిగ్గా కనబడదు. సరిగ్గా అదే సమయంలో పార్కులోని దయ్యం వారిని వెంబడిస్తూ వెళ్తుంది. అయితే ప్రియా వెనుక వస్తున్న దయ్యాన్ని గమనించకుండా తన భర్తతో మాట్లాడుతుంది. కొద్ది సమయం తర్వాత వారు ఇంటికి చేరుకుని లోనికి వెళ్ళిపోతారు. అయితే ఆ దెయ్యం ఇంటి బయట నిలబడి కోపంగా చూస్తుంటుంది.
ఇక మీరు సంతోషంగా ఉండే క్షణాలు అయిపోయాయి. అలానే నేనేంటో మీకు చూపిస్తా. హహహహహ.
మెల్లిగా బయట వర్షం రావడం మొదలవ్వగా ఆ సమయంలో ప్రియ వంట చేస్తూ ఉంటుంది. అలా ఆమె వంట చేస్తున్నప్పుడు అక్కడుండే కిటికీ నుండి బయట కురుస్తున్న వర్షం చూస్తుంటుంది. అప్పుడు హఠాత్తుగా ప్రియకు దెయ్యం కనిపిస్తుంది. వెంటనే ఆమె భయపడి కళ్ళు మూసుకుని తరువాత మెల్లిగా ధైర్యం తెచ్చుకుని తిరిగి బయటకు చూస్తుంది. అయితే అక్కడ తనకి ఏమీ కనిపించదు. అక్కడొక చెట్టు మాత్రమే ఆమెకు కనబడుతుంది. అప్పుడు ప్రియ, వామ్మో, ఒక్క క్షణం ప్రాణం పోయినట్టు అనిపించింది. ఇదంతా నా భ్రమేనా? ఇక ప్రియ వంట పని పూర్తి చేసుకుని భోజనం తినడానికి భర్తను పిలుస్తుంది. అలా ఇద్దరూ ఎదురెదురుగా కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తింటుంటారు. సరిగ్గా ఆ సమయంలోనే రవి వెనుక ప్రియ ముందు చూసిన దయ్యం ప్రత్యక్షమవుతుంది. ప్రియ దయ్యాన్ని చూసి ఒక్కసారిగా షాకవడంతో నోటి వెంట మాట కూడా రాదు. మరోవైపు దెయ్యం మెల్లిగా తన చేతులు చాపి రవి మెడను నులిమి చంపడానికి ప్రయత్నించగా అది చూస్తున్న ప్రియ వెంటనే షాక్ నుండి తేరుకుని గట్టిగా అరుస్తుంది. అప్పుడు దెయ్యం ప్రియను చూసి నవ్వి అక్కడ నుండి మాయమైపోతుంది.
ఏమైంది ప్రియా, ఎందుకలా అరిచావు?
దెయ్యం
దయ్యమా? ఎక్కడుంది?
అని రవి తన చుట్టూ చూస్తాడు. అయితే అప్పటికే దెయ్యం వెళ్ళిపోవడంతో రవి భయపడుతున్న తన భార్యకు ఇక్కడేం లేదని ధైర్యం చెబుతాడు. కాని ప్రియ మాత్రం నిజంగా దెయ్యాన్ని చూశానని రవితో వాదిస్తుంది. అప్పుడు రవి
దయ్యం భూతం ఏమీ లేదు, అంతా నీ భ్రమ. పద, కాసేపు విశ్రాంతి తీసుకుంటే అన్నీ సెట్ అవుతాయి.
రవి అలా చెప్పడంతో ప్రియ కూడా సరే అని నిద్రపోవడానికి తన గదిలోకి వెళ్తుంది. కాని ప్రియకు మాత్రం నిద్ర పట్టక ఇబ్బంది పడి అక్కడే రూంలో అటూ ఇటూ తిరుగుతుంది. అయితే ఆ సమయంలో డోర్స్ వాటంతటవే మూసుకుపోవడంతో ప్రియలో ఉన్న భయం మరింత పెరుగుతుంది. ఆ తర్వాత గదిలోకి దయ్యం ప్రత్యక్షమై నవ్వుతుంది. అప్పుడు ప్రియ దెయ్యాన్ని చూసి భయంతో దెయ్యంతో ఈ విధంగా మాట్లాడుతుంది. అసలు ఎవరు నువ్వు? ఎందుకని నాకు మాత్రమే కనిపిస్తున్నావు?
అది నీకు చెప్పినా అర్థం కాదులే. కేవలం నీకు 2 రోజుల గడువు ఉంది. ఈలోగా నువ్వే చనిపో, లేదంటే నేనే చంపుతా.
ఆ మాట విని ప్రియ షాక్ అవుతుంది. ఏంటి నువ్వనేది? అసలు నేను ఎందుకు చావాలి? నేనేం తప్పు చేశా? దయచేసి నన్ను వదిలి వెళ్ళిపో అని ప్రియ భయపడుతుంటే దయ్యం వెంటనే అక్కడ నుండి మాయమవుతుంది. ఆ తరువాత ప్రియ బయటకొచ్చి హాల్లో కూర్చున్న రవితో విషయం మొత్తం చెబుతుంది. అదంతా విన్న రవి అసలు తన భార్య ఎందుకని ఇలా ప్రవర్తిస్తుందో అనుకుంటూ,
సరే, నువ్వు భయపడకు. రేపు తెల్లవారగానే దీనికో పరిష్కారం చూద్దాం.
సరేనండి. ఇక మరుసటి రోజు రవి హడావిడిగా ఆఫీస్కి వెళ్ళడానికి సిద్ధమవుతుంటాడు. అప్పుడు ప్రియ వచ్చి దయ్యం గురించి చెబుతూ ఇప్పుడు ఏం చేద్దామని అడుగుతుంది.
దానికి రవి చిరాకు పడుతూ
నీకేమైనా పిచ్చా? అసలు ఈ దయ్యం గోలేంటి? రాత్రి ఏదో భయపడుతున్నావని ధైర్యం కోసం అలా చెప్పాను, నువ్వు ఇంకా అదే పట్టుకొని కూర్చున్నావు
అని రవి ఆఫీస్ టైం అవుతుందని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. రవి అలా ఇంట్లో నుండి వెళ్ళిన తర్వాత ప్రియకు మాత్రం ఇంట్లో ఏదో మూల దయ్యం కనిపిస్తూ తనని భయపెడుతూ ఉంటుంది. అప్పుడు ప్రియ ఇప్పుడు ఏం చెయ్యాలని ఆలోచిస్తుంది. అలా ఆలోచించిన ప్రియ ఈ సమయంలో తనకు సాయం చేసేది తన అన్న అశోక్ ఒక్కడే అని భావిస్తుంది. అర్జెంటుగా అన్నయ్యకు ఫోన్ చేసి రమ్మని చెబుతా అని ప్రియ తన అన్నకు కాల్ చేసి విషయం చెబుతుంది. అలానే త్వరగా ఇంటికి రమ్మని అడుగుతుంది. దానికి అశోక్
సరే ప్రియా, నేను సాయంకాలానికి ఇంటికి వచ్చేస్తా, నువ్వేం భయపడకో.
అలా ప్రియ తన అన్నతో మాట్లాడిన తరువాత ప్రియ దెయ్యానికి భయపడి ఇంటి బయటకెళ్ళి కూచుని ఉంటుంది. అలా ఆమె సాయంకాలం వరకు ఎదురుచూస్తూ ఉండగా తన అన్న అశోక్ నడుస్తూ ప్రియ వద్దకు వస్తాడు. అప్పుడు అన్నని చూడగానే ప్రియ చాలా సంతోషపడుతుంది. ఆ తర్వాత ఇద్దరూ కలిసి లోనికి వెళ్తారు. అయితే అశోక్ ఇల్లు మొత్తం చూడగా అక్కడ భయపడేలా ఏమీ ఉండదు. ఆ తర్వాత అశోక్ తన చెల్లితో కూచుని కబుర్లు చెప్పుకుంటూ ఉన్న సమయంలో రవి ఇంటికి చేరుకుంటాడు.
బావగారు ఎప్పుడొచ్చారు? ఇందాకే వచ్చా బావా. సరే ఫ్రెష్ అయ్యి వస్తా, కలిసి భోజనం చేద్దాం. ఆగండి బావగారు, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
అప్పుడు రవి వచ్చి వారితో పాటు కూర్చుంటాడు. అప్పుడు అశోక్ ఇంట్లో తన చెల్లి ఏదో దెయ్యాన్ని చూసి భయపడుతుందని, కానీ మీరు ఎందుకు పట్టించుకోవడం లేదని అడుగుతాడు. దానికి రవి
ఏంటి బావగారు, మీరు కూడా మీ చెల్లిలాగా మాట్లాడుతున్నారు. అసలు ఈ రోజుల్లో దయ్యాలు భూతాలు ఏంటి? అలా కొట్టిపారేయకండి, మనకు తెలియని చాలా విషయాలు మన చుట్టూ ఎన్నో ఉంటాయి.
అలా అశోక్ మాట్లాడుతుండగా ఇంట్లో ఉండే లైట్స్ వెలుగుతూ ఆరుతూ ఉంటాయి. అలానే ఏవో వింత శబ్దాలు వినిపిస్తూ వారు ఉన్న చోటులోని సోఫా గాల్లో లేచి మళ్ళీ కింద పడుతుంది. అదంతా చూసిన రవి భయపడతాడు. అయితే ముందు అక్కడ నుండి పారిపోవాలని ముగ్గురూ పరిగెడుతుండగా దెయ్యం వారి ముందు ప్రత్యక్షమవుతుంది. అలా ఆ దెయ్యాన్ని చూడగానే రవి కన్నీళ్లు పెట్టుకుంటూ,
అనిత, నువ్వేనా ఇది? అసలు ఇదంతా చేస్తుంది నువ్వా?
ఎలా ఉన్నావు రవి? నిన్ను చూసి చాలా రోజులయ్యింది.
నువ్వు చనిపోయావని తెలిసి చాలా బాధపడ్డా అనిత. ఆ బాధ నుండి కోలుకోలేక ఇప్పటికీ మనం చివరిగా కలిసిన పార్కుకి వెళ్తుంటాను.
తనని భయపెట్టిన దెయ్యం తన భర్తతో అలా మాట్లాడ్డం చూసిన ప్రియ షాకవుతుంది. అసలు ఎవరీ దెయ్యమని ఆలోచిస్తుంది.
రవి, నేను చనిపోలేదు, నన్ను చంపేశారు.
ఏంటి అనిత నువ్వనేది? ఆ పని చేసింది ఎవరు?
అప్పుడు దెయ్యం కోపంగా చూస్తూ రవి వెనుక ఉన్న అశోక్ దగ్గరికి ఎగిరి వెళ్తుంది. ఇక అశోక్ భయపడుతూ ఉండగా దెయ్యం అశోక్ని పట్టుకుని కొడుతుంది. అయితే ప్రియ బాధపడుతూ ఏమీ చెయ్యలేక నిలబడి చూస్తుంటుంది. అలా దెయ్యం చేతిలో బాగా తన్నులు తిన్న అశోక్ తనను క్షమించి వదిలేమని కోరుతాడు.
నేను నిన్ను చంపడం తప్పే, దయచేసి నన్ను వదిలేయ్.
నీ ప్రాణాలు తీయడానికే కదరా మీ చెల్లిని భయపెట్టి నిన్ను ఇక్కడికి రప్పించా
అని దెయ్యం అశోక్ని చంపబోతుండగా వెనుక నుండి రవి వద్దని గట్టిగా అరుస్తాడు. అప్పుడు దెయ్యం రవి వైపు చూసి,
రవి, వీడే నా ప్రాణాలు తీసి నీకు దూరం చేశాడు.
అసలు మా అన్న నిన్ను చంపడమేంటి? ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంతకీ ఎవరు నువ్వు? అప్పుడు దెయ్యం బాధగా తన గతం చెబుతుంది.
నా పేరు అనిత. నేను రవి ప్రేమించుకున్నాం. అయితే మీ అన్న నిన్ను రవికిచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. అప్పుడే తనకి మా ప్రేమ విషయం తెలిసి నేను ప్రాణాలతో ఉంటే నిన్ను పెళ్లి చేసుకోడని నన్ను చంపేశాడు
అని జరిగిన విషయం చెబుతుంది. ఇక ఆ మాటలు విన్న ప్రియ కూడా బాధపడుతూ తన అన్న అలా చేసినందుకు అనిత ఆత్మను క్షమాపణ కోరుతుంది. ఇదంతా నా వల్లే జరిగింది కాబట్టి నీ కోపాన్ని నా మీద తీర్చుకుని మా అన్నను విడిచిపెట్టు. అసలు దెయ్యానికి కోపం ఉన్న మాట నిజమే, కాని తనది ఒకరి ప్రాణాలు తీసేంత స్వభావమైతే కాదు. అయితే దెయ్యం రవి మరియు ప్రియ మొహాలు చూసి అశోక్ని ఏమీ చేయకుండా విడిచిపెడుతుంది.
రవి, నిన్ను మళ్ళీ కలిసినందుకు చాలా సంతోషం. అయితే ఇకపై నువ్వు నన్ను మర్చిపోయి నీ భార్యతో ఆనందంగా గడపాలని కోరుకుంటున్నా.
అలా చివరిగా దెయ్యం రవిని కౌగిలించుకుని గాల్లో కలిసిపోతుంది. అప్పుడు అశోక్,
నన్ను క్షమించు ప్రియా, నీ సంతోషం కోసమే ఇదంతా చేశాను.
ఏది ఏమైనా ఒకరి ప్రాణాలు తీయడం తప్పన్నయ్యా, దీనికి శిక్ష తప్పదు. ఇక నువ్వు జైలుకు వెళ్లాల్సిందే. అయితే ప్రియ మాటలు విని అశోక్ తప్పు చేసినందుకు తలదించుకుంటాడు. అలా అనిత చావుకు ఒక రకంగా న్యాయం జరిగిందని రవి భావిస్తాడు. అలా ఆ రోజు నుండి రవి మరియు ప్రియలు సంతోషంగా ఉండేవారు. For more horror stories, please subscribe our channel.